ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో puneethkumarchejarla అనే యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి నిత్యము కూడా ఆ క్లుప్త సందేశాలు మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. అందులో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ప్రతిరోజు కూడా మనల్ని విశ్వాసంలో బలపరిచేటటువంటి పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేసినటువంటి విషయాల్లో నుంచి క్లుప్తంగా ఒక చిన్న సందేశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. సందేశం చిన్నదే కానీ అందులో ఉన్నటువంటి విషయం చిన్నది కాదు ప్రియులారా. ఇది మాత్రం ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. క్లుప్త సందేశం అంటూ, చిన్న సందేశం అంటూ, చిన్న వీడియో అంటూ మీ ముందుకు వస్తున్నప్పుడు ఇది చిన్న సందేశమే కదా, క్లుప్త సందేశమే కదా అని దాన్ని చిన్నగా తీసుకోబాకండి, చిన్నదిగా చూడబాకండి. దాంట్లో ఉన్నటువంటి విషయం మాత్రం చాలా గంభీరమైనది, చాలా మనకు అమూల్యమైనది. మనం ఆ చిన్న సందేశమైనా ఆ సందేశంలో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించి దాని ప్రకారం జీవిస్తే తప్పకుండా దేవుని కృపకు పాత్రులం అవుతాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలన్నీ ఒక్కసారిగా ధ్యానం చేయటం కుదరదు కాబట్టి అందులో ఉన్నటువంటి ఒక్కొక్క విషయాన్ని క్లుప్తంగా మీ ముందుకు తీసుకొని వస్తా ఉన్నాం. దేవుని చిత్తమైతే వీలైతే ఆ యొక్క క్లుప్త సందేశాలు మీరు కూడా ధ్యానం చేయండి, ఇంకా అందులో నుంచి విషయాన్ని రాబట్టండి, ఆ ప్రకారం జీవించండి, తప్పకుండా దేవుని కృపకు పాత్రలు అవుతారు. దావీదు భక్తుడు ఏమన్నాడు? దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. అటుగా ఆ విధంగా ధ్యానించేటటువంటి వాడు నీటి కాలువల యోరను నాటబడినటువంటి చెట్టు వలె ఉంటాడు. అతడు చేయనదంతయు సఫలమవుద్ది అని చెప్పి మంచి ఫలాలు ఫలిస్తారు అని చెప్పి చెప్తాడు. కాబట్టి ఈ ఉన్నటువంటి విషయాలను మనం ధ్యానం చేస్తూ ఇంకా ఇంకా ధ్యానం చేస్తూ అందులో ఉన్నటువంటి విషయాలను గ్రహించి దాని ప్రకారం జీవించడం ద్వారా దేవుని కృపకు పాత్రులం అవుతాం. దేవునికి మహిమ. కాబట్టి ప్రియులారా, ఈ క్లుప్త సందేశాల ద్వారా కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నప్పుడు జాగ్రత్తగా తీసుకొని దేవుని కృపకు పాత్రలు అవ్వాలని ప్రేమతో కోరుకుంటున్నాను. ఈ సమయంలో ఈ క్లుప్త సందేశం ద్వారా ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని క్లుప్తంగా చెప్తాను ప్రియులారా. దానియేలు గ్రంథంలో మనం చూస్తే మొదటి అధ్యాయంలో ఒక విషయం కనపడుతుంది మనకి. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుతున్నాను. రాజు అష్పెనజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికి ఇలాగ ఆజ్ఞాపించెను, ఇశ్రాయేలీల రాజవంశంలో ముఖ్యులై లోపము లేని సౌందర్యమును సకల విద్యా ప్రావీణ్యతయు జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజు నగరునందు నిలవదగిన కొందరు బాలురును రప్పించి కల్దీయుల విద్యను భాషను వారికి నేర్పుము. రాజు నపుంసకుల అధిపతికి ఇస్తున్నటువంటి ఆజ్ఞ ఇది. ఏమని చెప్తున్నాడంటే, మనం తీసుకొచ్చాం కదా, మనం ఇప్పుడు వెళ్ళి ఇజ్రాయెల్ దేశాన్ని మనం ఓడించి అక్కడ ఉన్నటువంటి కొంతమంది ముఖ్యులైనటువంటి వారిని తీసుకొచ్చాం కదా, అందులో కొంతమందిని నువ్వు ఏర్పాటు చేసి వారికి నేను తినేటటువంటి ఆహారం పెట్టి, నేను తినే మంచి భోజనం పెట్టి, వారికి చక్కగా క్రమశిక్షణ, ఆ తర్వాత వారికి మన దేశంలో ఉండేటటువంటి కొన్ని విషయాలు, కొన్ని శాస్త్రాలు, వాటి మీద వాటి వారికి మంచి అవగాహన కల్పించే విధంగా నువ్వు తయారు చేయి. మూడు సంవత్సరాల టైం ఇస్తున్నా, ఈ మూడు సంవత్సరాల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇయ్యి అని చెప్పి రాజు ఆజ్ఞ ఇచ్చాడు. ఈ నపుంసకుల అధిపతి ఏం చేశాడంటే వాళ్ళని తీసుకొని వచ్చాడు. అబ్బాయి, రాజు ఈ విధంగా చెప్పాడయ్యా, ఇదిగో రాజు తినే భోజనం ఇది, చక్కగా ఈ భోజనం చేసి మీరు బాగా స్టడీ చేయండి, శాస్త్రాల మీద స్టడీ చేయండి, బాగా జ్ఞానం సంపాదించుకోండి, మూడు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని రాజు దగ్గరకు తీసుకెళ్తానని చెప్పాడు. ప్రభునందు పిల్లరా, అందరూ చాలా సంతోషపడ్డారు. కానీ అక్కడ నలుగురు మాత్రం, వాళ్ళు ఎవరు అంటే దానియేలు, మనకు అక్కడ ఆరు ఏడు వచనాలు చూసినప్పుడు దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా. ఆ తర్వాత వాళ్ళ పేర్లు మార్చారులేండి వాళ్ళు, బెల్తెషాజరు, షడ్రకు, మేషక్, అబేద్నెగో కానీ వాళ్ళ పేర్లు మార్చడం జరిగింది. అయితే ఈ నాలుగురు తీసుకున్నటువంటి నిర్ణయం అండి, ఇశ్రాయేలీల్లో ముక్కులైనటువంటి వారు చాలామంది అక్కడ ఉన్నారు. వారు అందరూ కూడా భోజనం చేయడానికి ఇష్టపడ్డారు, రాజు ఆజ్ఞని పాటించడానికి ఇష్టపడ్డారు. కానీ ఈ నలుగురు మాత్రం బెల్తెషాజరు, అదే దానియేలు, ఆ తర్వాత అనన్య, అజర్య, మిషాయేలు, వీళ్ళు మాత్రం ఒక నిర్ణయం తీసుకున్నారండి, ఒక తీర్మానం తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్నటువంటి తీర్మానం ఏంటంటే, రాజు తినే భోజనం మేము తినము. ఎందుకు తినరు? రాజు తినే భోజనంలో మనం చూస్తే అపవిత్రమైనటువంటివి కొన్ని ఉంటాయి. అపవిత్రమైనటువంటి వాటిని తినకూడదని దేవుడు ధర్మశాస్త్రంలో యూదులకు ప్రత్యేకంగా ఆజ్ఞిచ్చాడు. లేవియాకాండం పదకొండు అధ్యాయంలో చూస్తే మనకు అక్కడ ఒక పెద్ద లిస్ట్ ఉంటుంది, ఏమి తినొచ్చో ఏమి తినకూడదో ఏమి అపవిత్రమో ఉంటుంది. రాజు తినే భోజనంలో తప్పకుండా అపవిత్రమైనవి కొన్ని ఉంటాయి, రాజు ముందుకు వస్తాయి. సొలొమోను భోజన సామాగ్రి కూడా మనం చూస్తే అక్కడ బాతు కూర, ఇంకా కొన్ని ఎడ్లు, ఇవన్నీ మనం ఒక లిస్టు చూస్తాం అక్కడ కూడా. ఈ బాత్ అనేది అపవిత్రంగా మనకి లేవియాకాండం పదకొండు అధ్యాయంలో కనపడుద్ది. గోడ బాత్ అని ఉంటుందండి, ఇక్కడ క్రొవ్విన బాత్ ఉంటుంది, సంథింగ్. ఏదేమైనా సరే అపవిత్రమైనటువంటివి రాజు భోజనంలో ఉండేటటువంటి అవకాశం ఉంది. ఏది వండుతారో తెలియదు, ఏ జంతువు తెస్తారో, ఏ పక్షి తెస్తారో తెలియదు, ఏది వండుతారో తెలియదు. కాబట్టి ఏది పడితే అది తినకూడదు అనేది యూదులకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ కాబట్టి, అపవిత్రమైనది అందులో ఉంటది కాబట్టి ఈ నలుగురు ఈ తీర్మానం తీసుకున్నారు. అయితే ఇప్పుడు మీకు నేను చెప్పే విషయం ఏంటంటే, క్రొత్త నిబంధన కాలంలో ఉన్నాం కాబట్టి రక్తము మినహాయించి, గొంతు పిసికి చంపిన దానిని మినహాయించి మనం ఏదైనా తినొచ్చు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తింటే అది మనకి మేలే, అది అపవిత్రమైన పవిత్రం చేయబడుద్దని అపోస్తుడైన పౌలు చెప్పాడు. మనం క్రొత్త నిబంధన కాలంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు భోజనాల గురించి ప్రసక్తి కాదు, భోజనాల గురించి నేను చెప్పటం లేదు. కానీ ఇక్కడ ప్రాముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, వాళ్ళు తీసుకున్న తీర్మానం చూడండి, ఆ నలుగురు తీసుకున్నటువంటి తీర్మానం చూడండి. మిగతా వాళ్ళైతే కలిసిపోయారు, మిగతా వాళ్ళైతే ఆ సరే మేము కూడా రాజుగారు తినే భోజనం తింటామని సంతోషించారు, వాళ్ళు తిన్నారు. కానీ నలుగురు మాత్రం మేము తినమండి, మాకు శాఖధాన్యాదులు పెట్టండి అన్నారు. దేవునికి స్తోత్రం. అంటే దేవునికి విలువిచ్చారు అక్కడ.
దేవుడిచ్చినటువంటి ఆజ్ఞకి విలువిచ్చారు, దేవుడు నియమించిన విధికి, నియమానికి వాళ్ళు విలువిచ్చారు. కాబట్టి వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడేమో ఈ నపుంసకుల అధిపతి భయపడ్డాడు. అబ్బాయి మీరు ఒకవేళ అవి తినకపోతే మీ మొఖాలు వాడిపోతే రాజు నన్ను కొడతాడేమో, ఇబ్బంది పెడతాడేమో అంటే పది దినాలు చూడండి, పది దినాల తర్వాత అప్పుడు వాళ్ళకి మాకు తేడా చూడండి, మాకు బాగుంటేనే పెట్టండి, లేకపోతే వద్దని చెప్పడంతో పది దినాలు చూసిన తర్వాత వాళ్ళ మొఖాల కంటే వీళ్ళ మొఖాలు బాగుండాయంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైతే దేవుని మాట విని దేవుని విధికి లోబడి ఎవరైతే శాఖ ధాన్యాదులు తిన్నారో మాంసాహారం తిన్నవారి మొఖాల కంటే వీళ్ళ మొఖాలు వెలిగిపోయినాయి అని మనం అక్కడ చూస్తాం ప్రియులరా. ఒక్కసారి మనం చూస్తే పదహారో వచనం, పదిహేనో వచనం చూస్తే, పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖముల కంటే సౌందర్యముగాను కలగాను కనపడగా. దేవునికి మహిమ. చూడండి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో. వాళ్ళు శాఖ ధాన్యాదులు తిన్నా వాళ్ళు తీసుకున్న తీర్మానాన్ని బట్టి, వాళ్ళు ప్రత్యేకించబడినటువంటి విధానాన్ని బట్టి దేవుడు వారి జీవితంలో కార్యం జరిగించాడు. ఆ తరువాత మనం చూస్తే వారికి జ్ఞానాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నామండి. దేవుడే వారికి జ్ఞానాన్ని ఇచ్చినట్టు చూస్తున్నాం. పదిహేడవ వచనంలో ఈ నాలుగురు బాలుర సంగతి ఏమనగా దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించెను. ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. దేవుడు వలన వస్తాయి అవన్నీ. కాబట్టి దేవుడు ఎందుకు ఇచ్చాడు వాళ్ళకి అంటే వాళ్ళు తీసుకున్న తీర్మానం, వాళ్ళు తీసుకున్న నిర్ణయం. నలుగురిలో మేము కలిసిపోం, నలుగురు ఉన్నట్టు మేము ఉండం, మేము ప్రత్యేకంగా ఉంటాం, మేము ప్రత్యేకంగా జీవిస్తాం. వాళ్ళు తింటారా? మేము తినం, మేము దేవుని మాటకి విలువిస్తామని చెప్పి వాళ్ళు ప్రత్యేకించుకున్నారండి. మనం కూడా ఈ లోకంలో వెళుతున్నప్పుడు మనం కూడా కొన్ని విషయాల్లో ప్రత్యేకించుకోవాలండి. ఎందుకంటే లోకంలో అనేక మంది వెళుతూ ఉంటారు. ప్రాముఖ్యంగా క్రైస్తవుల దగ్గరకు వద్దాం, బయట వాళ్ళ సంగతి కాదు. మన క్రైస్తవులే మనకు కొంతమంది శత్రువులుగా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు తీసుకున్న కొన్ని నిర్ణయాలు, వాళ్ళు చేసే కొన్ని సిద్ధాంతాలు వాక్యానికి వ్యతిరేకంగా అబద్ధ బోధలు, అబద్ధ ప్రవక్తలు వీళ్ళు ఈ అంత్యకాలాల్లో వస్తుంటారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండి వాక్యానుసారంగా ముందుకు వెళుతూ మనల్ని మనం ప్రత్యేకించుకుంటూ వాళ్ళతో మనం కలిసిపోకుండా, వాళ్ళు కూడా క్రైస్తవులే కదా అని చెప్పేసి వాళ్ళలో మనం కలిసిపోకుండా మనం ప్రత్యేకంగా ఉంటూ ప్రత్యేకంగా మనం జీవిస్తూ ప్రత్యేకంగా ముందుకెళితే తప్పకుండా దానియేలుకి ఆ షడ్రక్ మేషక్ అబేద్నెగో లేదా అనన్య అజర్య మిషాయేలుకి దేవుడు ఏ విధంగా తోడుగా ఉన్నాడు, మనకు కూడా తప్పకుండా తోడుగా ఉంటాడని ఒక దైవజనుడిగా మీకు తెలియచేస్తూ ఈ క్లుప్త సందేశంలో ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను. ప్రత్యేకంగా జీవిద్దాం, దేవుని కొరకు మనం ప్రత్యేకంగా జీవిద్దాం. దానికి తగ్గ ప్రతిఫలం ఎక్కడికి పోదు, తప్పకుండా దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది, తోడుగా ఉండి నడిపిస్తుందని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. ప్రభునందు పిల్లరా, మరి ఈ క్లుప్త సందేశాలు మీకు తెలిసినటువంటి వారికి, మీ బంధువులకి, మీ స్నేహితులకు కూడా మీరు షేర్ చేయండి. వారు కూడా విని ఆశీర్వదించబడి బలపరచబడితే ఆ క్రెడిట్ మీకే దొరుకుద్ది. కాబట్టి మనందరం దేవుని కృపలో ఈ విధంగా ముందుకు సాగుదాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.